హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ వెల్లుల్లి కారంని చాలా సింపుల్గా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను హాఫ్ కిలో కాకరకాయలతో కాకరకాయ వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని ముందుగానే నీట్గా క్లీన్ చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలు ఇలా చిన్నగా ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడే కాకరకాయ వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ మందంగా కానీ అలా అని మరీ పలుచగా కానీ కాకుండా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. అన్ని ముక్కలు కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ మీద వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం మరొక పాత్రను పెట్టి కాకరకాయ ముక్కలు ఫ్రై చేయడానికి తగినంత నూనెని తీసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాకరకాయ ముక్కల్ని వేస్తున్నాను. అన్నీ ఒకేసారి కాకుండా ఇక్కడ నేను మూడు భాగాలుగా చేసి ఫ్రై చేస్తున్నాను. వీటిని ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయాలండి. అప్పుడే కాకరకాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వకుండా చక్కగా ఫ్రై అవుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త రంగు మారితే సరిపోతుంది. క్రిస్పీగా అయ్యే వరకు కాకుండా ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి వీటిని వేరొక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే నూనెలోకి మిగతా ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసేటప్పుడు కాకరకాయ ముక్కలు మరీ ఎక్కువ డీప్ ఫ్రై అవ్వకూడదండి. కాస్త రంగు మారి కాకరకాయ ముక్కల్లోని పచ్చిదనం పోతే సరిపోతుంది. అలా ఉంటే ముక్కలకి ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడుతుంది. రెండవసారి వేసిన కాకరకాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కకు పెడుతున్నాను. ఇలానే కాకరకాయ ముక్కలు అన్నిటినీ కూడా ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం జీలకర్రని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కరివేపాకు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు వెల్లుల్లి కారం తయారు చేయడం కోసం వేరొక గిన్నెలోకి వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు, అలాగే రుచికి తగినంత కారం, నెక్స్ట్ కొంచెం పసుపును కూడా వేసి వీటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మిక్సీ జార్లో కాకుండా ఇలా దంచి వేస్తే కాకరకాయ వెల్లుల్లి కారం రుచి చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా దంచిన తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన కాకరకాయ ముక్కల్లోకి వేసి అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంతా కూడా ఇలా ఈవెన్గా కలిపేసి రుచి చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన కరివేపాకు జీలకర్రను కూడా వేసి అంతా కూడా మరొకసారి కలిపేసేయాలి.
కాకరకాయ వెల్లుల్లి కారం ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా కూర వండటానికి టైం లేకపోతే కాకరకాయ వెల్లుల్లి కారం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.